హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజైతే రెండు రకాల వంటలు అయితే ఒకేసారి చేసేద్దామని అనుకుంటూ అది ఇందులో మీకు షేర్ చేద్దాం అనుకుంటూ ఇప్పుడు చూపిస్తున్నానండి. నార్మల్గా జంతికలు అనేసరికి అన్ని పిండిలతోనూ అన్ని దీంతోనూ కలుపుతూ ఉంటారు. కాకపోతే ఇది curd తో జంతికలు అండి. ఈ పాటికే మీకు తమ్నైల్ చూస్తే అర్థమై ఉంటుంది కదా, మనకి చల్లతో జంతికలు చేసుకుంటూ ఉంటాము. కర్డ్ అనే లేదండి, మనకి పుల్ల చల్ల ఎప్పుడు మిగిలిపోతే అప్పుడు ఇలా జంతికలు చేసుకొని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికి కావాల్సిన సామాన్లు అంటే మనం ముందు జంతికలు అనగానే నూనె అది సిద్ధం చేసుకుంటూ ఉంటాం కదా. ఇవాళ కూడా అలాగే ఫస్ట్ నూనె అయితేనే నేను తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఫస్ట్ నూనెలో మనం కాగబెట్టుకుని ఉంచుకొని తర్వాత అది పిండిలో ఎలా మిక్స్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, నేను చల్ల అన్నాను కదా అది కూడా ఎలా చేసుకోవాలి అన్నది ఇప్పుడు రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడైతే నేను నూనె తీసుకున్నానండి. 1 kg packet అయితే నూనె తీసుకున్నాను. ఆల్మోస్ట్ అంతా పట్టపోయినా సరే కొంచెం హెల్తీగా అయినా సరే మనం ఇందులో కలుపుకోవాలి అని అంటున్నాను కదా. నేను నూనె అయితే తీసుకుని ముందు వేడి చేసుకోవడానికి అయితే పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ముందు మూకుడు నూనె అన్నీ ఎలా తీసుకుంటున్నాను, ఎలా పిండి తయారు చేసుకుని ఎలా కలుపుకుంటున్నాను అన్నది మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. ఏంటండి ఇది షేర్ చేశాక ఇంతకు ముందే చల్ల జంతికలు చెప్పారు కదా, ఇప్పుడు మళ్ళీ ఏం చెప్తున్నారు అని అనుకుంటున్నారా? అది ఇంతకుముందు చెప్పింది మా అమ్మగారు జంతికలండి నేను చూపించింది. ఇప్పుడైతే ఇది మా అత్తగారింటి స్టైల్లో ఈ జంతికలు ఎలా చేసుకుంటాం అన్నది ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, నూనెకి నేను సగమే కట్ చేశానండి. ఇలాగా మనకి ప్లాస్టిక్ రీసైక్లింగ్కి ఇది ఉపయోగపడుతుంది. ఇలా మనం కట్ చేస్తే దీన్ని ఫుల్గా ఇలా అయితే ప్లాస్టిక్ రీసైక్లింగ్కి ఉపయోగపడుతుందండి. తెలియని వాళ్ళకి, ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకైతే చెప్తున్నాను. ఇప్పుడు పొయ్యి అయితే వెలిగించుకుని నేను తీసుకున్న నూనె అయితే ముందు పెట్టేసుకుని దీన్ని వేడి చేసుకోవాలని చెప్పాను కదా ముందే. ఎందుకంటే ఇంకా పిండి కూడా కలపకుండా మీరు వేడి చేసుకుంటున్నారని అనుకుంటున్నారా? ఇప్పుడు పిండి అయితే కలుపుకోవడానికి ఫస్ట్ వేడి నూనె అయితే మనం సిద్ధం చేసుకుని ఉంచుకోవాలండి. అప్పుడే మనకి జంతికలు గుల్లగా వస్తాయి. దాన్ని ఎలా మిక్స్ చేసుకోవాలి, కర్డ్ అంటున్నాను కదా, కొన్ని పుల్లచొల్లు అయితే ఉండిపోతే మేము ఫ్రిడ్జ్లో ఇలా పెట్టేసుకుంటూ ఉంటాము. ఒక డబ్బా అలా కూడినప్పుడు కొంచెం కొంచెం వాడుతూ ఉంటామండి. పుల్లచల్లతో రెసిపీస్ ఏదైనా చేసుకోవాలి అన్నప్పుడు అది యూస్ చేసుకుంటాము. దీనికి పచ్చిమిరపకాయలు వేసుకుంటామండి. మా అత్తగారింటి స్టైల్లో అయితే పచ్చిమిరపకాయలు వేస్తారు, మా అమ్మగారింటి స్టైల్ అయితే కారం వేస్తారండి. ఇప్పుడైతే నేను ఈ డొక్కులతో కొలుచుకుని తీసుకుంటున్నాను. మన ఇష్టమేనండి, మనకి ఎన్ని జంతికలు కావాలంటే అంత పిండి మనం తీసుకుని పెట్టుకోవచ్చు. నేనైతే ఈ రెండు డొక్కులకు కొంచెం ఫుల్గానే వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనకి చల్ల కలుపుకోవడం పదును అన్నీ చూసుకుని మనకి పిండి ఎక్కువ తక్కువ కావాలంటే చూసి కలుపుకోవచ్చు. ఇప్పుడు తగినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను.
ఇలా ఉప్పు వేసుకుని ముందు మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. పిండిలో కలిసేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అన్నాను కదండి, అది కూడా నేను సిద్ధం చేసుకుని ఉంచుకుంటున్నాను. ఇందులో కారం వేయం, ఎందుకంటే మా అమ్మగారు వాళ్ళు కారం వేస్తారండి. నేనైతే ఒక గుప్పెడు పచ్చిమిరపకాయలు ఇలా పేస్ట్ చేసుకోవడానికి బాగా శుభ్రంగా కడుక్కుని ఇందులో మిక్సీ జార్లో అయితే ఇప్పుడు వేసుకుంటున్నాను. దీన్ని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కారం అనేసరికి మా అమ్మగారు వాళ్ళు కారం వేసేస్తారు. మామూలు మనకి ఎండుమిరపకాయల కారం ఉంటుంది కదా, అదే వేసేస్తారు. మా అత్తగారు వాళ్ళు అయితే ఇలా పచ్చిమిరపకాయల పేస్ట్ ఇలా చేసుకుని డాల్డా అది మిక్స్ చేసుకునేవారండి. కాకపోతే ఈరోజు నేను నూనె మరగబెట్టేస్తున్నాను, ఎందుకంటే డాల్డా కన్నా ఆయిలే హెల్దీ కదా. లేకపోతే వెన్నపూస కూడా వేసుకోవచ్చు. వెన్న అది తెప్పించుకోవడం పెద్ద ప్రాసెస్ అని అనుకుంటే ఇంట్లో ఉన్న నూనె ఒక గరిటె ఇలా మనం ఇందులో కలుపుకోవచ్చు. ఇప్పుడైతే నేను చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ అయితే ఇలా యాడ్ చేసేసుకుంటున్నాను. కారం మీకు ఎక్కువ తక్కువ చూసి కలుపుకోవచ్చండి. ఉప్పు కారం ఎవరి ఇష్టం వాళ్ళది కదా, అందుకు చెప్తున్నాను. ఇగోండి ఇప్పుడు మొత్తం ఇలా పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా మనకు పిండిలో బాగా కలిసేటట్టు ఇలా కలిపేసుకోవాలి. నేను ఆల్రెడీ నూనె వేడి చేసి పెట్టుకున్నందు అందుకేనండి. ఇలా మనం మిక్స్ చేసుకుని ఇలా పేస్ట్ చేసుకునే లోపల మనకి నూనె మరిగిపోయి ఉంటుంది కదా, ఒక గరిటెడు తీసి మనం ఇందులో కలిపేసుకుని మనకు మరుగుతున్న నూనె ఇందులో వేస్తే మనకి జంతికలు బాగా గుల్లగా వస్తాయండి. కొంతమంది బిగినర్స్ ఉంటారు కదండి, ఇప్పుడే మనం స్టార్ట్ చేస్తున్నారు వంట, అలాంటి వాళ్ళకి పిండి వంటలు అనేసరికి కొంచెం టఫ్ జాబ్ అనుకుంటాం కదా, అలాంటి వాళ్ళు కూడా సులువుగా చేసుకునే విధంగా ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇప్పుడైతే మనకి నూనె మరిగిపోయిన నూనె వేసాక కొంచెం curd అంటే మనకు సరిపోయినంత పుల్లచల్ల మనకి మిగిలిపోయింది ఇలా ఉంచుకుంటూ ఉన్నది ఇందులో మనం యాడ్ చేసుకోవాలండి. పిండికి పదును అంటే మనకి జంతికలు కలుపుకునే పదును వచ్చినంత వరకు అలా కలుపుకుంటూ మొత్తం ఇంకా నీళ్లు కలపకుండా ఆ పుల్లచల్ల పుల్ల పెరుగుతోనే ఇలా కలుపుకుంటున్నానండి. ఇప్పుడు మనకి పదును కూడా మొత్తం అందులోనే కలపాలి, చెప్పాను కదా, నీళ్ళు యాడ్ చేయకుండా పచ్చిమిరపకాయల పేస్టు, తర్వాత నూనె, ఈ పెరుగు, ఈ వరిపిండితోనే ఇవన్నీ కలుపుకొని మనం ఇలా జంతికలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇది మా జిల్లా వంట అనే చెప్పుకోవాలండి, ఎందుకంటే ఎక్కువ మందికి ఇది తెలియదనే అనుకుంటాను. ఎందుకంటే curd తో జంతికలని పునుకులని రకరకాలు వేసుకుంటూ ఉంటారు, కానీ మాకు జంతికలు వేసుకోవడం మా స్పెషాలిటీ అనే చెప్పుకోవాలండి. ఇది ఎవరు ఎక్కువ పుణుకులు మీరు ఆలకించి ఉంటారు ఈవినింగ్ స్నాక్స్ లాగా తినడానికి. అలా కాకుండా ఇలాగ మన పిండి వంటల్లో కూడా ఇలా పుల్లచల్లని ఇలా ఉండిపోతే ఇలా కలుపుకోవచ్చు అన్నది నేను చేసుకుంటున్నది ఇందులో చూపిస్తున్నాను. ఇప్పుడు ఇంకా మన పిండి అంతా బాగా కలిపేసుకున్నాం కదండి. ఈ పదును అంటే మనకి వేసుకోవడానికి వీలుగా వచ్చినంత పదునుతో మనం కలుపుకొని ఉంచుకోవాలి. మనకి ఈ పెరుగుతోనే మొత్తం చల్లైనా పర్వాలేదండి, పెరుగైనా పర్వాలేదు, బాగా పుల్లగా ఉంటే జంతికలు టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయండి. ఇప్పుడు ఇంకా కలిపేసుకుని ఉంచుకేసుకున్నాను కదా, దీన్ని ఎలా జంతికల గొట్టంలో వేసుకుని మనం ఎలా కలుపుకోవాలని చూపిస్తున్నాను. ఇదైతే మా అత్తగారు చేసిన జంతికల గొట్టమేనండి. ఇది కొంచెం బరువు కూడా తక్కువ ఉంటుంది, ఎవరైనా ఈజీగా సులువుగా పిండే విధంగా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం బరువు వస్తున్నాయి, ఇంతకుముందు జంతికల గొట్టం కొన్నాను అది ఇరిగిపోయింది. ఇదైతే ఎవర్ గ్రీన్ అండి, ఇంకా ఎప్పుడు ఎలా వాడినా కూడా ఏం అవ్వదు.
ఇప్పుడు మొత్తం జంతికలు కొట్టడానికి నూనె రాసేసుకుని అందులో మనం పిండి ఇన్సర్ట్ చేసేసుకోవాలండి. వేసుకోవడానికి వీలుగా నేను ఇప్పుడు చూపిస్తాను. కొంతమంది డైరెక్ట్గా నూనెలో పిండేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా మనం ఏదైనా గరిటె మీద పిండుకొని దాన్ని ఇలా వేసుకుంటే ఇంకా సులువుగా మనకి నూనె భయం కూడా ఉండదు. ఎక్కడ నూనె తుల్లుతుందో లేకపోతే ఎక్కడ మన మీద పడుతుందో, ఒకేసారి మనం పిండలేము, వేడి నూనెలో మనం పిండలేము అనుకున్న వాళ్ళు కూడా ఇలా గరిటతో వేసుకుని ఇలా పెట్టేసుకోవచ్చు. ఇలా నూనెలో వేసేసుకుంటే సులువుగా వచ్చేస్తుందండి. కొంతమంది బిగినర్స్ అంటే ఇప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళకి ఇది చాలా సులువుగా ఉంటుందని ఇందులో చూపిస్తున్నాను. అలాగే మిగతా జంతికలు కూడా ఒక్కొక్కటి ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు వెంటనే కదపకూడదండి. ఇందులో మెత్తని జంతికను కూడా మేము తీసుకుంటూ ఉంటాము. అంటే ఎక్కువ ఏగకుండా తీసేసుకుంటే మనం ఒక వేసిన 5 మినిట్స్లోనే మనం తీసేసుకుంటే అది మెత్తగా ఉంటుందండి. ఆ జంతిక కూడా సూపర్గా ఉంటుంది. ఎక్కువ మంది మన బాగా ఏగాక ఎర్రగా ఏగాక తింటూ ఉంటారు కదా, కానీ ఈ జంతిక మాత్రం కొంచెం మెత్తగా ఉన్నప్పుడు తీసుకుని తిని చూడండి, నిజంగా టేస్ట్ నెక్స్ట్ లెవెలే ఉంటుంది ఇది. ఇగోండి ఇప్పుడు పచ్చిగా అదే ఇలా మనకు కొంచెం ఏగిందని అనిపించినప్పుడు ఇది తీసుకుని ఇది తిన్నా కూడా చాలా బాగుంటుందండి. మా ఊర్లో మా సైడ్ అయితే మెత్తని జంతిక అంటూ ఉంటాము. అంటే ఫుల్గా దాన్ని ఏగనివ్వమండి. ఒక 5 మినిట్స్ వేసిన 5 మినిట్స్ ఇలా తీసుకుని తింటే ఇది నెక్స్ట్ లెవెలే ఉంటుందండి. ఎందుకంటే ఎవరైనా పళ్ళు లేని వాళ్ళు ఉంటారు, ఎక్కువ గట్టిగా నవలలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది మా అత్తగారు అప్పుడు చేసి పెడుతూ ఉండేవారండి. అందరికీ కూడా ఇది ఇష్టం. ఇలా మెత్తగా ఇలా తినేయచ్చు. జంతిక అనగానే ఎక్కువ పళ్ళతో నవలలేమండి వద్దు అని అంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే ఎవరైనా ఇది నవలేస్తారు ఇలా ఉంటే. అందుకేనండి అలాంటి వాళ్ళకి ఇప్పుడు చూపిస్తున్నాను. అంటే పళ్ళు లేని వాళ్ళకైనా సరే ఈ జంతికలు చేసి పెడితే నవలగలరండి. ఇలా మెత్తని జంతిక ఇలా చేసి పెట్టండి, ఎవరైనా ఈజీగా నవలేస్తూ ఉంటారు. అంటే మనం గట్టివి బాగా నవిలినా పర్వాలేదు అనుకున్న వాళ్ళకి అది ఇలా ఈ రంగు వచ్చినంత వరకు ఉంచేసుకోవచ్చండి. లేదు మనకి ఎవరైనా తినగాలి అని అనుకున్న వాళ్ళకి కొంచెం ఏజ్డ్ పర్సన్స్ అయినా పళ్ళు ఇది లేని వాళ్ళైనా సరే మెత్తని జంతిక తీసుకోవచ్చండి. అది కూడా చూపిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు జంతికలు అనగానే ఈ రంగుతోనే అందరూ తీసేస్తూ ఉంటారు, కానీ ఇలా వెంటనే తీయడం కూడా ఆ టేస్ట్ బాగుంటుందని చెప్పే ఉద్దేశంతో నేను చెప్తున్నానండి. ఇప్పుడైతే ఇంకా మిగతా వాయిలు కూడా అలాగే గరిటె మీద పిండుకొని ఒక్కొక్కటి ఇంక ఇందులో వేసేసుకుంటున్నానండి. చెప్తున్నాను కదా, నూనెలో పిండడానికి భయం అయినా సరే, ఒకేసారి పిండలేము అని అనుకున్న వాళ్ళైనా సరే ఇలా గరిటతో పిండుకుని దాని వెనకాతల ఇలా మనం తీసి ఇలా నూనెలో వేసేసుకుంటే ఇది కూడా బాగా వస్తుంది. ఇంక ఈ రెండు నేను బాగా ఏగించేసుకుంటున్నానండి, మిగతావన్నీ కూడా. ఇంక ఈలోగా ఇంకో మెత్తని జంతిక ఇచ్చాను కదండి, ఇప్పుడు మా వారైతే అడిగారు, ఇంకోటి అయితే మెత్తంది అయితే తీసి పెడుతున్నాను.
మనం వేగించుకున్నప్పుడే ఇలా ఒకేసారి మెత్తంది ఎవరికైనా కావాలి అన్నప్పుడు నేను ఇలా తీసేస్తూ ఉంటాను. ఇంకా ఒక్కొక్కటి ఇంక వేసేసుకుని అన్ని వాయిలు ఇలా వేసేసుకుంటున్నానండి. ఇప్పుడైతే నాకు అన్నీ ఏగిపోతున్నాయి, కానీ దీనికి కొంచెం డార్క్ కలర్ రావాలి, ఏగడానికి టైం పడుతుందండి. 5 to 10 minutes పైనే పడుతుంది బాగా ఏగాలి అని అనుకుంటే. అంటే డార్క్ బ్రౌన్, నేను చెప్పే ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. ఇగో చూసారు కదా, ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. మెత్తని జంతిక అనేసరికి తెల్లగా ఉన్నా పర్వాలేదు, ఏగిపోద్ది పర్వాలేదు. అది కొంతమంది ఇష్టపడుతుంటారు, కొంతమంది ఇలా ఇష్టపడుతుంటారు. ఇంకా లాస్ట్లో ఉండిపోయిన పిండి అయితే ఇలా ఉండలు చుట్టూ వేసేస్తామండి. అది పిండడానికి రాదు, మిగతావి మనం చేసుకోవడానికి వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదా, అలా పకోడీలాగా వేసేస్తూ ఉంటాను. ఇప్పుడు మొత్తం అన్ని వాయిలు అయిపోయి ఇలా మనకి ఈ మాత్రం అయితే వచ్చింది, నేను పెట్టేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్ వాయి అయ్యేటప్పుడు నేనైతే పెసరపిండి బిళ్ళలు అయితే వేసుకుంటున్నామండి, ఉల్లి బిళ్ళలు. ఇది ఉల్లి బిళ్ళలు అంటారు, దీన్ని నూపప్పుతో వేసుకోవచ్చండి. తర్వాత దీనికి పచ్చిమిరపకాయలు, కారం, అల్లం అన్నీ దంచేసుకుని ఉల్లిపాయలు ఇలా కోసుకొని పెసరపిండి ఉంటుంది కదా, పెసలు ఉంటాయి, మనం పెసరట్లు వేసుకుంటాము. ఆ పిండిని ఇలా మనం ఉప్పు కారం అన్నీ వేసుకుని వేడి నీళ్ళతో ఇలా మనం కలిపేసుకుని వేసేసుకుంటే ఇది సూపర్గా ఉంటుందండి. ఇవాళ మాకు స్నాక్ రెసిపీ అయితే ఇదే. అదే మాకు మధ్యాహ్నం టిఫిన్లు అంటూ ఉంటాం కదా, ఇలా జంతికలు. ఇది నిలవ ఉంచుకోవడానికి ఎప్పుడైనా మనం ఈవినింగ్ స్నాక్ అలా తినాలన్నా సరే ఇది నిలవ ఉంచుకోవడానికి ఇది పనికొస్తుంది. నేను చెప్తున్న ఉల్లి బెళ్ళలు ఇలా వేసుకుంటున్నామండి. అది మాకు మధ్యాహ్నం టిఫిన్ కింద అయితే వేసేసుకుంటున్నాము. ఇంకా పొయ్యి మీద ఆ నూనె అయితే ఉంది కదండి, ఈ బెళ్ళలు అయితే చేసుకుంటున్నాను. ఇలా మనం చేతిలోనే చేసుకుని వేసేసుకోవచ్చు. వేడిగా నూనె ఉన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇది కూడా కలిపేసుకున్నామండి. ఇప్పుడు అదైతే నిలవ ఉంటుంది, ఇది అప్పటికప్పుడు చేసుకుని తినడానికండి. ఇది నిలవైతే ఉండదు, ఒక రోజు 2 రోజుల కన్నా ఇది ఎక్కువ ఉండదు. ఇది డీప్ ఫ్రై ఐటమే, కాకపోతే ఇది కొంచెం పెసరపప్పు కదా, మన పెసలు కదా, పెసలు మనకి హెల్తీ అనుకుంటాము, ప్రోటీన్ ఉంటుందండి ఇందులో, మనకి ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి. అందుకే ఎప్పుడైనా సరే ఇలాంటివి స్నాక్ రెసిపీలాగా అప్పటికప్పుడు చేసుకోవడానికి కూడా ఇది యూస్ అవుతుంది. అందుకే ఇందులో షేర్ చేస్తున్నాను ఇప్పుడు. ఇగోండి ఇప్పుడు మొత్తం ఇది ఈ వాయి కూడా ఇలా ఒక్కొక్క 4 బిళ్ళలు ఇలా వేసేసుకొని ఇది కూడా మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేగించుకొని అది ఇది మనం సర్వ్ చేసుకోవడానికి సిద్ధం చేసేసుకుంటున్నది. నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు అన్నీ ఇలా మనం చేత్తోనే ఇలా కలుపుకొని మనం అరటికాయ వడియాలు, ఇంతకుముందు నేను బీరకాయ వడియాలు అవన్నీ చూపించాను కదా, అలాగే ఇంచుమించు అలాగే ఉంటుందండి ఇది కూడాను. ఆ కలర్ వచ్చినంత వరకు మనం ఏపేసుకోవాలి. ఇందులో నేను చెప్తున్నాను కదా, నూపప్పు అద్దుకొని వేసుకుంటారండి, అలా కూడా బాగుంటుంది. కాకపోతే మంగళవారాలు అయ్యి నూపప్పు మేము తెప్పించామండి, ఇంట్లో లేదు, ఇంట్లో అవైలబుల్గా లేదు. అందుకని ఉన్న దీంతో ఉల్లి బెళ్ళలు కూడా మేము చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఉల్లిపాయలు కోసేసుకుని వేసేసుకున్నాను.
ఇప్పుడు మొత్తం అటు ఇటు మనం కలుపుకొని ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ ఇంచుమించు లోపల ఏగడానికి మనం పెద్ద మంట చిన్న మంట పెట్టుకుని మధ్యలో వేగించుకోవాలండి. మరీ చిన్న మంట పెట్టకూడదు, మరీ పెద్ద మంట పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో మనం వేగించుకోవాలండి. ఇప్పుడైతే నాకు ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇవి కూడా పెసర బిళ్ళలు, ఇలాగే పెసర గారెలు వేసుకోవచ్చండి. ఇలాగే పెసలు మనం నానపెట్టుకోకుండా పెసరట్లు కూడా వేసుకోవచ్చు. ఇగోండి ఇప్పుడు గుల్లగా నాకు ఇలాగైతే జంతికలు ఇది రెడీ, రెండు రెడీ అయిపోయి. మీకు ఎలా అనిపించింది అన్నది కూడా డెఫినెట్గా నాకు షేర్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని అయితే టేస్ట్ చూసి చెప్తానండి. పెసరు బిళ్ళలు అయితే బిళ్ళలు వేసుకున్నాను కదా, ఉల్లి బిళ్ళలు అంటూ ఉంటాం మేము, దాన్ని ఇప్పుడు మీకు టేస్ట్ చూసి చూపిస్తాను. ఇగోండి ఇలా తుంచితే ఈజీగా వచ్చేసేటట్టు ఉంటుంది. చాలా గుల్లగా ఉంటాయి పైనంతాను, లోపల మెత్తగా ఉంటుంది. ఇది చేసుకోవడం ఈజీ అండి, తర్వాత ఏమో హెల్తీ కూడాను. పిల్లలు అప్పటికప్పుడు స్నాక్ అడిగినా కూడా మనం ఈజీగా చేసి పెట్టే విధంగా ఉంటుంది. ఇందులో నువ్వుపప్పు కూడా సూపర్గా ఉంటుందని చెప్పాను కదా, అది కూడా ట్రై చేసుకుని చూసుకుని నాకు డెఫినెట్గా షేర్ చేసుకోండి. నిజంగా సూపర్గా ఉందండి. చూసారు కదండి ఇవాళ వీడియో. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ పెసరపిండి బిళ్ళలు, ఉల్లి బిళ్ళలు, జంతికలు ఎలా ఉన్నాయి అన్నది డెఫినెట్గా నాతో షేర్ చేసుకోండి. అంతేనండి
కదా, అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.